చైనా ప్రభుత్వం సొంత దేశంలో EV పరిశ్రమకి ఇస్తున్న సపోర్ట్ను ఆపేస్తూ షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ఒకవైపు చైనా ఎలక్ట్రిక్ కార్స్ యూరోప్ రోడ్లపై సంచలనం సృష్టిస్తున్నాయి. అమ్మకాల్లో రికార్డులు బద్దలు కొడుతున్నాయి. యూరోపియన్ మార్కెట్స్లో చైనా ఎలక్ట్రిక్ వెహికల్ కంపెనీలు అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నాయి. ఈ సెప్టెంబర్ నెలలో యూరోప్లో సేల్ అయిన మొత్తం కార్లలో 7.4% చైనా బ్రాండ్లవే. ఇది ఒక ఆల్ టైమ్ రికార్డ్. ఈ దెబ్బకి యూరోప్లోని ఆడి, రెనాల్ట్ వంటి పెద్ద పెద్ద కంపెనీల అమ్మకాలను కూడా చైనా బ్రాండ్లు దాటిపోయాయి. చూస్తుంటే చైనా ఎలక్ట్రిక్ వెహికల్ పరిశ్రమ ప్రభుత్వ సబ్సిడీలపై కాకుండా సొంతంగా గ్లోబల్ మార్కెట్లో నిలదొక్కున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. యూరోప్లో ఇంత సక్సెస్ అవుతున్న టైంలో చైనా ప్రభుత్వం సొంత దేశంలో పెద్ద నిర్ణయం తీసుకుందనే చెప్పొచ్చు. చైనా తన రాబోయే 5 ఇయర్స్ ప్లాన్ నుండి ఎలక్ట్రిక్ వాహనాల రంగాన్ని వ్యూహాత్మక పరిశ్రమ లిస్ట్ నుంచి తొలగించింది. గత 10 ఇయర్స్గా ఎలక్ట్రిక్ వెహికల్స్కు భారీగా సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సహించిన ప్రభుత్వం ఇప్పుడు ఆ సపోర్ట్ను ఆపేస్తుంది. కారణం ఓవర్ సప్లై, అవసరానికి మించి ఉత్పత్తి. చైనాలో వందలాది ఎలక్ట్రిక్ వెహికల్ కంపెనీలు పుట్టుకొచ్చాయి. అవసరానికి మించి లక్షలాది కార్స్ తయారయ్యాయి. కార్స్ ఎక్కువగా ఉండడంతో కంపెనీల మధ్య భయంకరమైన ప్రైస్ వార్ మొదలైంది. లాభాలు పడిపోయాయి. ఇక EV పరిశ్రమ నిలదొక్కుకుంది, దానికి గవర్నమెంట్ సాయం అవసరం లేదని చైనా భావిస్తుంది. చైనా ఎలక్ట్రిక్ వెహికల్స్కు బదులుగా క్వాంటమ్ టెక్నాలజీ, హైడ్రోజన్ ఎనర్జీ వంటి భవిష్యత్తు టెక్నాలజీపై పెట్టుబడులు పెట్టనుంది. చైనా ఎలక్ట్రిక్ వెహికల్ పరిశ్రమ ఇప్పుడు కేవలం సబ్సిడీలపై ఆధారపడిన పరిశ్రమ కాదు. ఎందుకంటే అది సొంతంగా గ్లోబల్ మార్కెట్లో పోటీ పడేంత పరిణితి సాధించింది. యూరోప్లో వారి విజయమే దీనికి అతిపెద్ద నిదర్శనం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.